ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. Bhadrachalam Shri Sitaramachandramurthy వారి దేవస్థానం తెలంగాణలోని ఖమ్మం జిల్లా భద్రాచలంలో ఉంది. ఇది హిందువులు ఆరాధ్య దైవంగా భావించే శ్రీరాముని ఆలయం. భద్రాచలం దక్షిణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని పావన గోదావరి నదీ తీరాన వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రం. గోదావరి నది ఒడ్డున ఉన్న భద్రగిరి అనే కొండ వద్ద శ్రీరాముడు శ్రీలంకలో ఉన్న సీతమ్మను రక్షించడానికి బయలుదేరినప్పుడు మార్గమధ్యలో ఉన్న ఈ నదిని దాటారు. మేరు పర్వతం మేనకల కుమారుడే భద్రుడు, అనగా భద్రగిరి. ఈ భద్రుని కోరిక మేరకు భద్రగిరిపై వెలిసిన శ్రీరాముడు భద్రాద్రి రాముడు అయ్యాడు. ఈ భద్రాచలం దేవాలయంలో ఉండే శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో ఉంటాడు. కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లును ధరించి విష్ణుమూర్తిలా కుడి చేతిలో శంఖమును, ఎడమ చేతిలో చక్రంను ధరించి ఉంటాడు. భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుండి విచ్చేసిన శ్రీ మహావిష్ణువు నాలుగు భుజాలతో దర్శనమివ్వటం వల్ల వైకుంఠరామునిగా పిలువబడుచున్నాడు. ఇతర దేవాలయాలుగా కాకుండా సీతారాములు ఒకే పీఠంపై శ్రీరాముని ఎడమ తొడపై సీతాదేవి ఆసీనురాలై ఉంటుంది. అన్ని దేవాలయాలలో లక్ష్మణుడు రాముడికి కుడివైపున ఉంటాడు, కానీ ఇక్కడ ఎడమవైపున ఉండడం విశేషం. మేరువు మేనకల కుమారుడైన భద్రుడు శ్రీరామచంద్రునికి పరమభక్తుడు. అతని తపస్సుకు మెచ్చిన శ్రీరామచంద్రమూర్తి అతనికి ఇచ్చిన వరం ప్రకారం సీతాలక్ష్మణ ఆంజనేయ స్వామి సమేతంగా ఇక్కడ వెలసారని స్థల పురాణం. ఇక్కడి శ్రీరామచంద్రమూర్తిని భక్తులు ప్రేమగా వైకుంఠరాముడని, చతుర్భుజరాముడని, భద్రగిరి నారాయణుడని పిలుస్తారు. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితమే శ్రీరామచంద్రుడు భద్రాచలంలో ఆవిర్భవించారు. భద్రాచల శ్రీరామచంద్రమూర్తి స్వయం వ్యక్తమూర్తి. బ్రహ్మపురాణంలో వేదవ్యాస మహర్షి అనుగ్రహించిన పద్దెనిమిది పురాణాలలో శ్రీరాముని ప్రస్తావన ఉంది. అనగా ఐదు వేల సంవత్సరాల పూర్వమే శ్రీరాముడు భద్రాచలంలో ఆవిర్భవించినట్లు పురాణాలలో చెప్పబడింది. ఆదిశంకరాచార్యుల వారు భద్రాచలానికి వేంచేసి శ్రీరాముణ్ణి సేవించి రామచంద్రమూర్తిపై శ్లోకాన్ని రచించారు. హైదరాబాద్ నుండి భద్రాచలం మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎదురుగా మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్లు పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది, పక్కనే లిఫ్ట్ కూడా ఉంటుంది. మెట్లు ఎక్కి పైకి ఎక్కలేని వాళ్ళ కోసం లిఫ్ట్ సదుపాయం కలదు. ఆలయం లోపల సెల్ ఫోన్ అలౌ లేదు కాబట్టి మన సెల్ ఫోన్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ డిపాజిట్ చేయవలసి ఉంటుంది. కౌంటర్స్ ఏర్పాటు చేశారు. మెట్లు ఎక్కి పైకి రాగానే ఆలయ గోపురం ఉంటుంది.
నేనైతే నలభై సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా ఈ క్షేత్రానికి రావాలి, స్వామిని దర్శించుకోవాలని ఎట్టకేలకు ఆ కంటి నాకు కనిపించింది. దర్శనం అయింది, చాలా బాగుంది. స్వామి నాలుగు భుజాలతో అమ్మవారు స్వామి ఒళ్ళో కూర్చొని, లక్ష్మణ స్వామి పక్కన కూర్చొని ఉన్నాడు. నా జన్మ ధన్యమైంది. స్వామి దర్శనం.
ఆలయ గోపురాన్ని దర్శించిన గర్భాలయంలోని స్వామిని దర్శించినంతటి పుణ్యం లభిస్తుందని అంటారు. ఆలయ గోపురం ఎదురుగా ఆంజనేయ స్వామి వారి సన్నిధి ఉంటుంది. ముందు ఆంజనేయ స్వామి వారిని దర్శించి శ్రీరామచంద్రుని దర్శించాలి. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసే ఉంటారు. మేము ఈరోజు ఉదయం ఖమ్మం జిల్లాలో ఉన్న కుసుమంచిలో ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శించి అటు నుంచి పర్ణశాలకు వచ్చి పర్ణశాలలోని సీతారాముల వారిని దర్శించుకొని అక్కడి నుంచి భద్రాచలానికి వచ్చి ఇప్పుడు దర్శనానికి వెళ్ళాము. కొండపై నుంచి చూస్తున్నారు కదా భద్రాచలం సిటీ వ్యూ ఎంత చక్కగా కనిపిస్తోందో. ఈరోజు మా నైట్ హాల్ట్ ఇక్కడే. భద్రాచల దివ్యక్షేత్రం గురించి మనకు తెలిసింది పదహారవ శతాబ్దం నుండి మాత్రమే. అది కూడా రామదాసు గారు శ్రీరామచంద్రమూర్తికై ఆలయాన్ని నిర్మించారు కనుక భక్త రామదాసు గారే శ్రీరామచంద్రమూర్తిని భద్రాచలంలో ప్రతిష్ఠించారని అనుకుంటాము. కానీ అది నిజం కాదు. భద్రాచలానికి వేల సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉంది. పదహారవ శతాబ్దంలో భద్రాచలం సమీపంలోని భద్రిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన పోకల దమ్మక్క అనే మహిళ భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రమూర్తిని కొలుస్తుండేది. ఆ మహాభక్తురాలి భక్తికి మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒకరోజు ఆమె కలలో కనిపించి తాను గతంలో ఇచ్చిన వరం ప్రకారం భద్రగిరిపై ఉన్నానని, శ్రీరామచంద్రుణ్ణి మిగతా భక్తులు కూడా సేవించేలా ఏర్పాటు చెయ్యమని, ఈ కార్యక్రమంలో దమ్మక్కకు మరో పరమభక్తుడు కూడా సహాయంగా నిలుస్తాడని శ్రీరామచంద్రమూర్తి దమ్మక్కతో ఆదేశించారట. అప్పుడు పోకల దమ్మక్క ఈ దండకారణ్యంలో ఉన్న ప్రతి కొండ అణువణువు వెతికి చివరకు పుట్టలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి విగ్రహాన్ని గోదావరి నదీ జలాలతో అభిషేకించి వెలికి తీసింది. అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుడికి పూజలు చేసేది. ఆ సమయంలోనే ఈ ప్రాంతం తహసీల్దార్గా వచ్చిన కంచర్ల గోపన్న అనగా మన భక్తరామదాసు గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. గర్భగుడి పక్కనే శ్రీరామచంద్రమూర్తి భద్రుడి తలపై మోపిన పాదాలని చూడవచ్చు.
శ్రీరామచంద్రమూర్తి పరమ భక్తురాలు పోకల దమ్మక్క విగ్రహమే ఇది. ఇక్కడ అమ్మ పూజిస్తున్న సీతారాముల వారి విగ్రహాలను చూస్తున్నారు కదా, సేమ్ గర్భాలయంలో కూడా ఇలాంటిదే విగ్రహాలు ఉంటాయి. మూల విరాట్ స్వామివారిది శ్రీరామచంద్రమూర్తి ఒడిలో సీతమ్మ వారు కూర్చొని ఉంటుంది, పక్కన లక్ష్మణ స్వామివారు ఉంటారు. భద్రుని కోరికపై శ్రీరామచంద్రుడు మొట్టమొదటిసారి భద్రగిరిపై పాదం మోపిన పాదాన్ని కొండపైన ఇక్కడ చూడవచ్చు. లోపల గర్భగుడి పక్కనే భద్రుడి బండ అని ఒక బండరాయి ఉంటుంది. ఆ రాయిపై చెవి పెట్టి వింటే రామ రామ అని భద్రుడు శ్రీరామనామాన్ని జపించడం వినిపిస్తుందట. శ్రీరామచంద్రుని పాదాలున్న ఉప ఆలయం ఎదురుగా సంతాన వేణుగోపాల స్వామివారి ఉప ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ కౌంటర్ ఏర్పాటు చేశారు చూడండి. స్వామివారి శేషవస్త్రాలని ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. గోపురం లోపలికి అడుగు పెట్టగానే భక్తరామదాసు గారి ఉప ఆలయం ఉంటుంది. ఇక్కడ గోపురం చూస్తున్నారు కదా, గోపురం లోపల ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం వెనకాల గరుడాల్వార్ విగ్రహమూర్తి ఉంటుంది. గరుడస్వామి ఎదురుగా సీతారామచంద్రమూర్తి లక్ష్మణ సమేతంగా ఉన్న గర్భాలయంలో ఉన్న మూల విరాట్ ఉంటుంది. గర్భాలయం చుట్టూ శ్రీ మహావిష్ణువు దశావతారాల ఉప ఆలయాలుంటాయి. అలాగే శ్రీ మహాలక్ష్మి తాయారు అమ్మవారి సన్నిధి కూడా ఉంటుంది. రాములవారి గర్భగుడిపై ఉన్న చక్రాన్ని ఎవరూ తయారు చేయలేదట. ఆలయ నిర్మాణ సమయంలో భక్తరామదాసు గారు గోదావరి నదిలో స్నానమాచరిస్తుండగా నదీ ప్రవాహంలో ఆ చక్రం రామదాసు గారి చేతిలో వచ్చి పడిందట. అది రాములవారే ప్రసాదించారని భావించిన రామదాసు గారు ఆ చక్రాన్ని తీసుకువచ్చి గుడిపై ప్రతిష్ఠించారని అంటారు. ఇక్కడి గోశాలలో సకల దేవతా స్వరూపమైన గోవులకు మేత వేయవచ్చు లేదా కొంత అమౌంట్ డొనేట్ కూడా చేయవచ్చు. శ్రీకృష్ణుడికి గోవులంటే చాలా ఇష్టం కదా. శ్రీకృష్ణుడి విగ్రహం గోశాల మధ్యలో ఉంటుంది. అలాగే గోశాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు. భక్తులు కార్తీక దీపాలను వెలిగించడానికి ఇక్కడ స్టాండ్స్ ఏర్పాటు చేశారు. ఆ స్టాండ్స్ దగ్గర దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలోనే గరుడస్వామి విగ్రహము, భక్తరామదాసు గారి విగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఉంటుంది. ఆలయం ఎదురుగానే మాతాన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వనాథుని ఆలయం ఉంటుంది. అమ్మవారిని స్వామివారిని దర్శించడానికి ఇప్పుడు వెళ్తున్నాం. దేవుడికి ఆభరణాలు భక్తులు చేయిస్తారు. కానీ ఒక్క భద్రాద్రిలో మాత్రం రాములవారి నగలకు ఆయనే మూల్యం చెల్లించారు. రామదాసు గారు ప్రభుత్వ డబ్బుతో రాముల వారికి నగలు చేయించినందుకు రామదాసు గారిని చెరసాలలో బంధించారు. భక్తుడిని విడిపించడానికి రాములవారు స్వయంగా ప్రత్యక్షమై ఆయన కాలం నాటి నాణాలను మొత్తం ఆరు లక్షల రూపాయలను చెల్లించారు. అంటే రాములవారి ఆలయ నిర్మాణం మరియు ఆభరణాలకు మొత్తం రాములవారే డబ్బు చెల్లించారు. ఇప్పటికీ ఆ నాణాలను ఆలయ మ్యూజియంలో చూడవచ్చు. రామాలయం ఆపోజిట్లో ఉన్న మాతాన్నపూర్ణేశ్వరి సహిత కాశీ విశ్వనాథుని ఆలయమే ఇది. కాశీ విశ్వనాథుని మీరు కూడా దర్శించండి. స్వామివారి దర్శనమయ్యాక మేము స్టే చేసే హోటల్కి తిరిగి వచ్చేసాము. మా చిన్నమేనల్లుడు సంపత్ బర్త్డే ఈరోజు. అందరం కలిసి సంపత్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము భద్రాచలంలోనే.
రేపు ఉదయం మళ్ళీ ఒకసారి సీతారామచంద్రమూర్తిని దర్శించుకొని పోచవరం బోటింగ్ పాయింట్కి వెళ్తాం. అట్నుంచి పాపికొండలు సైట్ సీయింగ్కి వెళ్తాము. ఆ వీడియో మీరందరూ తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. నా మిగతా వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై ఆ సీతారామచంద్రమూర్తి ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thanks for watching.